హలో అందరికీ, this is Thiru. Welcome to Lucky Cooking and Vlogs. ఈరోజు వీడియో మా ఇంటి ఉగాది పండుగ. ఉగాదికి ముందు రోజు, ఉగాది రోజు నేనేం చేశానో ఈ వీడియో. ఒకటి చెప్పడం మర్చిపోయాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీ విశ్వవాసునామ సంవత్సరం శుభాకాంక్షలు. తెలుగువారి అందరికీ ఈ ఉగాది పండుగ నుంచే కదా కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఉగాది పండుగ ముందు రోజే అంటే సాటర్డే నైటే కొన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నాను. మార్కెట్కు వెళ్ళి అరిటాకులు తీసుకుందామంటే అరిటాకు ఒక్కటి కూడా కనిపించలేదు. బాదం ఆకులతో ఇస్తరాకులు ప్రిపేర్ చేస్తారు కదా, అవి తీసుకున్నాను. పండగ ముందు రోజు పూలకి రేటు ఉంటుంది చూసారా, ఎంత హైగా ఉంటుందో. అదే రేటు మళ్ళీ పండగ రోజు ఉండదు. కొన్ని పూలైతే తీసేసుకున్నాను. మార్కెట్ అయితే చాలా రష్గా ఉంది. కావాల్సినవి కొన్ని తీసేసుకుని ఇంటికి వచ్చేసాం. ఇంటికి రాగానే ఒక గిన్నెలో తీసుకున్న పూలదండని విడిగా కొన్ని పూలు తీసుకున్నాను. అవన్నీ ఆ గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇస్తరాకును కూడా గిన్నెలో పెట్టేసుకున్నాను. వేప పూతని, మామిడి ఆకుల్ని మా వారు ఆఫీస్లో తీసుకొచ్చారు. వాటిని కూడా గిన్నెలో పెట్టేసుకుని, సమ్మర్ కదా ఊరినే ఎండిపోతాయి, తడి క్లాత్ని వాటిపైన వేశాను. పండగ రోజు కొంచెం త్వరగా లేచి బయటంతా క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టేసుకుని పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నాను. ఫ్రెష్ అయిపోయి స్టవ్ను కూడా క్లీన్ చేసేసుకుని స్టవ్ కూడా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. ప్రసాదం కోసం బొబ్బట్లు ప్రిపేర్ చేస్తున్నాను. హాఫ్ కప్పు పచ్చిపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కుని 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకున్నాను. 4 or 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి మెత్తగా. పులిహోర కోసం రైస్ని కూడా నానబెట్టుకుంటున్నాను. ఈ రెండు ఉడికేలోపు అది పచ్చడి కోసం వేపపూతని కొంచెం తీసుకుంటున్నాను. కావాల్సినంత వేపపూత తీసుకుని ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటానే ఉగాది పచ్చడి కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. బొబ్బట్ల కోసం గోధుమ పిండిని 2 కప్స్ తీసుకున్నాను. మైదా వాడతారు, నేను గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం జోరుగానే కలుపుకోవాలి ఈ గోధుమ పిండిని. చపాతీకి కలుపుతాం కదా, అలా అయితే కలపకూడదు. వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తగా కలుపుకోవాలి. కొంచెం నూనె కూడా యాడ్ చేసుకుని, లేకపోతే వెన్న యాడ్ చేసుకోండి. నేనైతే నూనె యాడ్ చేసుకుని ఇలా పిండిని కలుపుకున్నాను. మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం నూనె యాడ్ చేసుకుని చక్కగా గోధుమ పిండిని ఇలా కలుపుకుని ఒక ప్లేట్ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి ఒక పావు గంట పాటు. పిండి నానేలోపు ఉగాది పచ్చళ్ళలోకి మ్యాంగో కట్ చేస్తున్నాను. ఊరి నుండి వచ్చేటప్పుడు 4 మ్యాంగోస్ తెచ్చుకున్నాను. మా తమ్ముడికి ఎవరో ఫ్రెండ్ ఇచ్చారంట, అవి నాకు ఇచ్చేశాడు. కట్ చేస్తే లోపలంతా మగ్గిపోయింది. మా వారికి చిన్న మొక్క ఇచ్చి పులుపు ఉందో లేదో చెక్ చేయమన్నాను. పులుపుగానే ఉందంట, బాగా పులుపుగా ఉందంట. ఫస్ట్ కట్ చేసిన మ్యాంగో ఎంగిల్ చేశాం కాబట్టి పక్కన పెట్టేసి వేరొక మ్యాంగోని పీల్ అవుట్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను ఉగాది పచ్చడి కోసం. ఉగాది పచ్చడిలోకి చింతపండును కూడా, కొత్త చింతపండును కూడా నానబెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుని నానబెట్టుకున్నాను. నిమ్మకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. మామిడికాయ పులిహోర చేద్దాం అనుకున్నాను. మామిడికాయ కొంచెం లోపల మగ్గింది కదా, కానీ పులుపుగానే ఉంది. పక్కన పెట్టేసి నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. నాకు కావాల్సినంత నిమ్మకాయ రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాను.
ఈలోపు పచ్చిపప్పు కూడా బాగా ఉడికిపోయింది. పచ్చిపప్పుని మెత్తగా చేసుకుని పావు కప్పు బెల్లం యాడ్ చేశాను. స్టవ్ ఆన్ చేసుకుని పచ్చిపప్పులోకి బెల్లం యాడ్ చేశాం కదా, బెల్లం అంతా కరిగే వరకు తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లాన్ని ఇలా కరిగేదాకా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలాచీని కూడా యాడ్ చేసుకోవాలి. తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇంత దగ్గరగా వచ్చే వరకు తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. అదే స్టవ్ పై కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకుని నూనె వేడయ్యాక ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు ఇవన్నీ యాడ్ చేసుకుని పల్లీలు కూడా కొన్ని యాడ్ చేసుకున్నాను. ఇవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. బౌల్లోకి ఆ రైస్ని చల్లారి పెట్టుకున్నాను. చల్లారిపోయిన ఆ రైస్లోకి నిమ్మకాయ రసం యాడ్ చేసుకుని తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ప్రసాదాల కోసం చేస్తున్నాం కాబట్టి పులుపు ఉప్పు చెక్ చేయకూడదు. సుమారుగా యాడ్ చేసుకున్నాను నేను. చక్కగా ఇవన్నీ కలిసేలాగా తిప్పుకోవాలి. పులిహోర చేయడం కోసం పులిహోరలోకి తాలింపుని రెడీగా చేసుకుని పక్కన పెట్టుకున్నా కదా, ఆ తాలింపుని కూడా ఈ రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ రైస్లోకి నూనె ఎక్కువైద్ది అనిపించింది. కొంచెం నూనెని పక్కన పెట్టేసి ఆ పల్లీలు, తాలింపు గింజలు మొత్తం కొంచెం నూనె కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా తిప్పుకున్నాను. పసుపు నేనే తక్కువగా వేసాను, వేడి చేస్తుందని. పులిహోర కూడా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు బొబ్బట్ల కోసం గోధుమ పిండిని కలుపుకుని పక్కన పెట్టుకున్నా కదా, గంట పాటు నానబెట్టుకున్నాను. భక్షాల్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నా కదా, కొంచెం ఉండలాగా చేసుకున్నాను. పచ్చిపప్పు బెల్లం ఉండ ఎక్కువగానే తీసుకోవాలి. గోధుమ పిండి ఉండని మాత్రం తక్కువగా తీసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకుని బొబ్బట్లను ప్రెస్ చేసుకోవటమే నెయ్యి రాసుకుని. పచ్చిపప్పు బెల్లం ఉండ ఎంతైతే తీసుకున్నామో గోధుమ పిండి ఉండ దానికంటే తక్కువ తీసుకోవాలి. అప్పుడే భక్షాలు చాలా చక్కగా తినడానికి రుచిగా ఉంటాయి. ఇలా ఒక పేపర్ కానీ క్లాత్ కానీ తీసుకుని నెయ్యి కొంచెం అప్లై చేసుకుని నూనె అప్లై చేసుకోవచ్చు. బొబ్బట్ల కోసం రౌండ్గా చేసిన దాన్ని పేపర్పై పెట్టుకుని ఇలా ఒత్తుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ పైన నెయ్యి అప్లై చేశాను. బొబ్బట్ల కోసం ఒత్తుకున్నాం కదా, ప్యాన్ పై వేసి రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, తినడానికి చాలా రుచిగా ఉంటాయి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుంటే చాలా చక్కగా వస్తాయి బొబ్బట్లు. కొన్ని ఏరియాస్లో భక్షాలు అంటారు, కొన్ని ఏరియాస్లో బొబ్బట్లు అంటారు. దేవుడి ప్రసాదం కోసం ముందుగా ఒక 5 బొబ్బట్లు చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఎర్రగా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ప్రసాదం కోసం పులిహోర చేసేసాను, భక్షాలు చేసేసాను. ఇప్పుడు ఉగాది పచ్చడి ప్రిపరేషన్. ఈ ఉగాది పచ్చడిని షార్ట్ వీడియోలో పెట్టాను. షార్ట్ వీడియో కోసం ఇలా సెట్ చేసుకున్నాను. బాదమాకు ఇస్త్రాకుని ఒక ప్లేట్లో పెట్టుకుని ఒక బౌల్లో కొత్త వేపపూత, కొత్త చింతపండు, కొత్త బెల్లం, మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, షడ్రుచులు ఇవన్నీ కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ప్రసాదం పెట్టడం కోసం ఆకుపైన పులిహోర కొంచెం, భక్షాలు కొన్ని, బౌల్లో ఉగాది పచ్చడి ఇవన్నీ పెట్టుకున్నాను. అన్నీ ప్రిపేర్ చేసేలోపు మా వారు మామిడాకులు కట్టేశారు గడపలకి, వెంకటేశ్వర స్వామికి దండ కూడా వేసేశారు. నేను దేవుడి దగ్గర దీపం పెట్టేసి హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టుకుని మా ఇంటి ఉగాది పండుగ ఇలా జరిగింది. పండుగ రోజు మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.